అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చెరువు ఒడ్డున ఇద్దరు కోడళ్ల ఇల్లు. అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతం కుటుంబంలో భర్త రామారావు, పెద్ద కొడుకు రాజేష్, పెద్ద కోడలు కోమలి, చిన్న కొడుకు రమేష్, చిన్న కోడలు చాందిని ఉండేవారు.
ఏంటండి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు?
అదే ఆ చెరువు దగ్గర మనకి స్థలం ఉంది కదా, ఆ స్థలాన్ని ఊరికే ఎందుకట్టా వదిలేయడమా అని.
ఇంకెప్పుడు ఆ స్థలం గురించి ఎత్తకండి, దయచేసి. కుదిరితే అమ్మేద్దాం.
ఇంతలోనే అక్కడికి వస్తుంది కోమలి.
టీ తీసుకోండి అత్తయ్య. మావయ్య స్థలం అంటున్నారు, అమ్మేస్తామంటున్నారు, ఏంటి విషయం? నీకెందుకు కోమలి, స్థలం లేదు ఏం లేదు.
ఇంతలోనే అక్కడికి వచ్చిన చాందిని,
అత్తమ్మ, ఇలా ఇన్స్టా వీడియో చూడండి, ఒక ఆవిడ ముగ్గేసినందుకు ఎన్ని లైక్స్ వచ్చాయో. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? వాళ్ళకి లైక్లు వస్తే మనకెందుకు చెప్పు. అది కాదత్తమ్మా, ఇప్పుడు ట్రెండింగ్లో ఏముందంటే ముసలి వాళ్ళ వీడియోస్ చేస్తుంటే చాలా పాపులర్ అవుతున్నాయి. అందుకే నేను కూడా మీ చేత వీడియో చేయించాలనుకుంటున్నాను. మొత్తానికి నన్ను ఇందులో లాగాలని అనుకుంటున్నావా? ఇందులో తప్పే ఉంది అత్తమ్మా, నన్ను మాత్రం బయటకు లాక్కమ్మ దయచేసి. సరే మీ ఇష్టం అత్తమ్మా, మిమ్మల్ని పాపులర్ చేద్దామంటే మీరు ఒప్పుకోవట్లేదు, ఏం చేయను మరి, మీ కర్మ
అంటూ చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అదేంటి కోమలి చాందిని అట్లా అంది? వీడియోలు తీయమని నేను అడగలేదుగా. ఈ అనిష్టా వల్ల పిచ్చిదైపోతుంది ఏంటో పాపం. తానే నెమ్మదిగా మారుతుందిలేండి అత్తమ్మా.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సూర్యకాంతం,
చాందిని ఎక్కడికి వెళ్తున్నావు? బట్టలని తీసుకుని వెళ్తున్నావు ఎందుకు? చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తున్నాను అత్తమ్మా. అదేంటి మన దగ్గర ఉతకవా? ఉతకొచ్చత్తమ్మా, వాషింగ్ మెషిన్ కూడా ఉంది. కానీ చెరువులో బట్టలు ఉతికితే ఎంత తెల్లగా వస్తాయో నా ఫాలోవర్స్కి చెప్పడానికి చెరువు దగ్గరికి వెళ్తున్నాను బట్టలు ఉతుకుదామని. అమ్మ కోమలి, నువ్వు కూడా వెళ్తున్నావు చెరువు దగ్గరికి? అవునత్తమ్మా, కోమలిని కూడా రమ్మన్నా. తను చెరువు వద్ద ఇత్తడి సామాన్లు తోమితే నేను బట్టలు ఉతికి వీడియోస్ చేస్తాను. మీ వీడియోస్ పిచ్చి తాగలయ్యా. సరే ఎలాంటి మీ ఇష్టం.
అలా చాందిని కోమలి ఇద్దరూ చెరువు దగ్గరికి వెళ్ళి పని చేసుకుని వచ్చేస్తారు.
అత్తమ్మ, ఈ వీడియో చూడండి ఎలా తీశానో. అలానే ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను. పోస్ట్ పేరు ఏమనుకుంటున్నారో తెలుసా? Washing by lake with natural style.
Suryakantham గట్టిగా నవ్వుకుంటూ,
నీ తెలివి తాగలయ్యా, చెరువులో సర్ఫ్ ప్యాకెట్ పంపేసి తర్వాత అందులో బట్టలు ముంచడం ఏంటే? అదేమైనా బకెట్ అనుకున్నావేంటి?
ఇంతలోనే అక్కడికి రమేష్ వస్తాడు. అమ్మా, చాందిని వల్ల నా పరువు పోతుంది. ఈ చాందిని పెట్టిన పోస్ట్ వల్ల మా ఆఫీసులో ఏమన్నారో తెలుసా? నీ భార్యకి పిచ్చి పట్టినట్టుంది, ఒకసారి పిచ్చి హాస్పిటల్లో చూపించు అంటున్నారు. ఈ మాటకు కోమలి, సూర్యకాంతం, రామారావు, రమేష్ అందరూ గట్టిగా నవ్వుకుంటారు. ఇంతలో అక్కడికి రాజేష్ కూడా వస్తాడు. అమ్మా, ఈ గిన్నె మందిలానే ఉంది కదా?
అవునరా మనోస్తువే.
వాడెవడో వింటేజ్ గిన్నె దొరికిందని రీల్ పెట్టాడు.
అవునత్తమ్మా, చెరువులో గిన్నెలు కడుగుతుంటే పడిపోయింది. నేనేం చేయను, మీకు చెప్తే తిడతారని చెప్పలేదు. ఇదంతా చాందిని వల్లొచ్చింది. పోని చెరువుకు వెళ్ళింది, బట్టలు ఉతికింది, తప్పులేదు. కానీ ఆ బట్టలు ఉతికే పద్ధతి ఏంటి? గిన్నె నా చెరువులో పడిపోయిందని బాధ లేదు, గాని ఆ ఫోన్ చెరువులో ఎందుకు పడిపోలేదన్నది నా బాధ అంతా.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఇంటి ఓనర్ వచ్చి, ఏమ్మా మీరు ఇల్లు ఖాళీ చేయాల్సిందే. ఎందుకండి? మేమిక్కడ పెద్ద ఇల్లు కట్టాలనుకుంటున్నాం, మీకు ఒక నెల టైం ఇస్తాం, ఈలోగా మీరు ఇల్లు ఖాళీ చేయండి. అలా ఇంటి ఓనర్ వెళ్ళిపోయాక, కాంతం, ఓ పని చేద్దామా? చెరువు దగ్గర మనకి ఎట్టాగు స్థలం ఉందిగా, అక్కడే ఓ ఇల్లు కట్టుకుందాం
ఆ స్థలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు కట్టుకోవద్దు
అంటూ సూర్యకాంతం మార్కెట్కు వెళ్ళిపోయింది.
ఇప్పుడు చెప్పండి మామయ్య, ఎప్పుడు మీరు ఆ చెరువు దగ్గర స్థలం పేరెత్తారు కానీ అత్తమ్మ దాని గురించి మాట్లాడరు. ఎందుకు అత్తమ్మ అలా మాట్లాడతారు ప్రతిసారి?
ఏమీ లేదమ్మా, కొన్నేళ్ల క్రితం మీ అత్తమ్మకి ఒక కలొచ్చిందంట. ఆ కలలో ఆ చెరువు దగ్గర ఇల్లు కట్టుకున్నట్టు, పెద్ద వర్షాలు పడి చెరువు నుండి నీళ్ళొచ్చి ఇల్లు మునిగిపోయినట్టు మీ అత్తగారికి కలొచ్చింది. ఆ కల మీ అత్తకి రావడమే పాపం. ఆ రోజు నుండి ఆ చెరువు దగ్గర ఇల్లు కట్టాలంటే భయపడిపోతుంది.
అంతేనా? ఇంకేమైనా పెద్ద కారణం ఉందని ఏదో ఊహించుకుంటున్నాను మావయ్య నేను.
నీ కలానే అనిపిస్తుందిలే అమ్మా, మీ అత్తగారి ప్రవర్తన చూస్తే అట్టా ఉంది మరి.
అయితే అత్తే మనసు మారేలా చేసి మనం చెరువు దగ్గర ఇల్లు కట్టుకునేలా చేయాలి. అలానే దీనికి ఏదో ఒక పథకం చేయాలి. మనిద్దరం కలిసి ఆలోచన చేద్దాం చాందిని.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు
అత్తమ్మా, మీకు విషయం చెప్పాలి. ఏంటి కోమలి అది? మన ఊరు సర్పంచ్ రాఘవయ్య తెలుసు కదా, అతను కోటీశ్వరుడవ్వాలనుకుంటున్నాడు. అందుకే ఎవరైనా స్థలాలు ఖాళీగా ఉంటే కొనుక్కోవాలి అనుకుంటున్నాడు. మనకేమో ఎక్కడా స్థలాలు లేవు కదా. ఒకవేళ ఉండుంటే ఆ రాఘవయ్య కొనుక్కునేవాడు. ఈ రోజుల్లో స్థలాలుండేవాడే ధనవంతుడు. కొంతమంది మూర్ఖులు ఖాళీగా వదిలేస్తున్నారు అత్తయ్య. అలాంటి స్థలాల్ని ఇలాంటి డబ్బున్న వాళ్ళు అంటే మన రాఘవయ్య లాంటి వాళ్ళు కొనుక్కుంటున్నారనమాట. అవునత్తమ్మ, మనకు కూడా స్థలం ఉండుంటే బాగుండేది. అక్కడ ఇల్లు కట్టేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం. మీరు చెప్పింది నిజమే. నేను ఇన్ని రోజులు మూర్ఖంగా ఆలోచించా. మనకు కూడా స్థలం ఉంది, మీకెంతవరకు చెప్పలేదు. కానీ ఇప్పుడు చెబుతున్నాగా, ఆ రాఘవయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ మన భూమి కొనకూడదు. కాబట్టి మనమే అక్కడ ఇల్లు కట్టుకొని ఉండాలి.
చాందిని, కోమలి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు.
అవునా అత్తమ్మా, ఇప్పటికైనా నిజం చెప్పారే. ఇంకెందుకు ఆలస్యం, ఇంటి పనులు మొదలు పెడదాం. యావండి, ఆ ఏర్పాట్లేవో చేయించండి.
నువ్వు చెప్పావుగా కాంతం, నేను పని మొదలు పెడతానులే. ఇక మొదట నీ పర్మిషన్ ముఖ్యం, అదొచ్చేసిందిగా, ఇంకెందుకు అవుతాను చెప్పు.
మన ఇల్లు అందరూ ఇలా ఉండకూడదు. రాఘవయ్య మన ఇల్లుని చూసి ఆశ్చర్యపోవాలి.
సర్లే కాంతం, నువ్వు చెప్పావుగా, ఇంకా బాగా ఆలోచిస్తానులే.
అనుకున్నట్టుగానే ఇల్లు కట్టడం పూర్తి చేశారు. పెద్దగా బాగా కట్టారు. గృహప్రవేశానికి అందరూ వచ్చారు. రాఘవయ్య కూడా వచ్చాడు.
రండి రాఘవయ్య గారు.
ఇల్లు బాగా కట్టారు కాంతం గారు. ఈ ఊళ్ళో మీ ఇల్లే బాగుంది అందరిళ్ల కంటే.
మీరు అలా అంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. సరే, మీకు ఈ ఊర్లో స్థలాలు కొంటున్నారంట కదా, మరి అనుకున్నట్టుగానే కొనేశారా?
స్థలాలు కొనటం ఏంటండి? అయినా నేను స్థలాలు కొంటున్నానని మీకెవరు చెప్పారు? అసలే ప్రస్తుతం నా పరిస్థితి బాగోలేదు, అప్పులయ్యాయి, అవి ముందు తీర్చాలి. అయినా మీకు ఇదంతా ఎవరు చెప్పారండి? ఇదంతా అబద్ధమైతే. సర్లేండి కాంతం గారు, రామారావు గారు, మీ ఇల్లు అయితే బాగుంది, ఆలస్యమైంది, ఇక వెళ్ళొస్తాను. రాఘవయ్య వెళ్ళిపోయాక రామారావు, సూర్యకాంతం ఇద్దరూ దిక్కులు చూస్తూ ఉంటారు.
ఇదంతా మీ ఐడియానే కదా? ఎప్పటి నుండో మీకు చెరువు దగ్గర ఇల్లు కట్టుకోవడం ఇష్టం కనుక ఇట అబద్ధం చెప్పి ఇల్లు పూర్తి చేశారు. మీకు ఇది తప్పుగా అనిపించడం లేదు? తప్పే ఉంది అత్తమ్మా, చక్కగా ఇల్లు కట్టుకున్నా సుఖంగా ఉన్నాము. అవునత్తమ్మా, ఈ స్థలం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది మనకి స్థలం ఉంది, వృధాగా వదిలేయడం ఎందుకు చెప్పండి? ఒకసారి ఆలోచించండి అత్తమ్మా. మీరు చెప్పింది కూడా నిజమేలే కోడలారా. ఇన్స్టాలో పోస్ట్ పెట్టడం మర్చిపోయా, ఈ ఇల్లు మా అత్తదని పెట్టాలి. అమ్మయ్యా, బతికించావే. అదేంటత్తమ్మా అలా అన్నారు? ఈ ఇల్లు మత్తదని పోస్ట్ పెట్టకుండా ఈ ఇల్లు మత్తే కట్టిందని పెట్టలేదు, దానికి సంతోషంగా ఉందమ్మా.
కాంతం అన్న మాటలకి ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతానికి భర్త రామారావు, పెద్ద కొడుకు రమేష్, పెద్ద కోడలు కోమలి, చిన్న కొడుకు రాజేష్, చిన్న కోడలు చాందిని ఉన్నారు.
అందరూ మన గురించి మాట్లాడుకుంటున్నారండి.
ఎక్కడా జరగలేని వింత మనింట్లోనే జరిగింది. నేను బయటికి ఎక్కడికెళ్ళినా అందరూ నన్ను వింత వింత ప్రశ్నలేస్తున్నారు.
మరేరా ఏంటి, పెద్ద కొడుకు మనం చెప్పినట్టు ఇని పెళ్లి చేసుకున్నాడు. మన పెద్ద కోళ్ళ కోమలకి పెద్ద డబ్బేం లేకపోయినా మంచి మనసుంది. రమేష్కి పెళ్లి చేసినప్పుడే మనం అనుకున్నాం పిల్ల మంచిదైంది సరిపోతుంది. కానీ అప్పుడు కోమలి మనతో ఏమంది, మా ఇంట్లో నేను ఎట్టా మట్టి ఇంట్లో ఉన్నానో అట్టాగే మీ ఇంటికి వచ్చాక కూడా నేను మట్టి గది కట్టుకుని ఉంటానని అడిగింది. దాన్ని మనం కాదనలేకపోయాం కదా.
సరే ఒప్పుకున్నాం. కానీ మన చిన్న కోళ్ళు బాగా డబ్బున్నది. మన రాజేష్ చేసుకునే ముందు ఒక షరతు పెట్టింది. నేనింట్లో గాజుగది కట్టుకుంటాను, మా ఇంట్లో ఎలా ఉండేదాన్నో అలాగే ఉంటాను అంది. మీరు తప్పనిసరిగా నా షరతు ఒప్పుకోవాలి అని చెప్పింది. మనము దానికి కాదనలేకపోయాం.
నేనెక్కడ ఇట్లాంటి వింత చూడలేదు. ఒకే ఇంట్లో పెద్ద కోళ్ళ మట్టి గది, చిన్న కోళ్ళ గాజు గది. ఊర్లో అందరూ మన గురించే గుసగుసలు ఆడుకుంటున్నారండి.
ఇంతలో అక్కడికి చాందిని వచ్చి సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తమ్మ, నా రూంలో గోడలకి కొత్త పెయింటింగ్ కావాలి. అలానే నేను ఇన్స్టా రీల్స్ చేస్తాను కనుక నాకు కంఫర్టబుల్గా లేదు. నాకే కాదు, నా వీడియోస్ చూసిన ప్రేక్షకులకు కూడా ఇబ్బందిగానే ఉంది.
ఇన్నావా కాంతం, ఇదొక వింతమ్మా. చాందిని అడగడం మర్చిపోయాను. మీ అత్తమ్మని కూడా 4 వీడియోలు తీసి పెట్టచ్చుగా, అందరూ చూస్తారు.
మంచి సలహా ఇచ్చారు మామయ్య గారు. అత్తయ్యని కొంచెం వెరైటీగా ప్యాంటు షర్టు వేసి వీడియోస్ చేస్తే ప్రపంచం మొత్తం షాక్ అయ్యి అత్తయ్య వైపు చూస్తుంది. నీ ప్రేమకి శతకోటి వందనాలమ్మా. సరే నువ్వు బాధపడబాక, పక్కూరు నుండి ఒక మంచి పెయింటర్ని పిలిపించి పెయింటింగ్లు వేయిస్తానులే.
చాందిని అక్కడి నుంచి తన గదికి వెళ్ళిపోయాక సూర్యకాంతం తల పట్టుకుని కూర్చుంటుంది. ఇంతలో కోమలి అటు వెళ్తూ ఉండగా,
అమ్మా కోమలి, ఏంటా బకెటు? ఇవా అత్తమ్మా ప్యాడ్ నీళ్లు, నా గదిని నీటితో శుభ్రం చేద్దామని.
మీకేం నచ్చితే అది చేసుకోండమ్మా. కోమలి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇది ఎక్కడ విడ్డూరమండి, ఒక కోళ్ళేం గోడకు పెయింటింగ్ అంటది, ఇంకో కోళ్ళేం ప్యాన్ నీళ్లతో గది శుభ్రం చేస్తానంటది. నాకు సందేహంగానే ఉంది, వీళ్ళు చేస్తున్న వింత పనుల వల్ల వీరిద్దరి న్యూస్కి ఎక్కడం ఖాయమని. ఎక్కితే ఎక్కారు గాని వాళ్ళకి మనం అత్తమామలు అయ్యాం చూడండి, మనల్ని కూడా వెరైటీగానే చూస్తారు.
ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికొచ్చింది.
ఏంటి కాంతం, బాగున్నావా? నీ కోడలు ఎలాగున్నారు? నేను బాగానే ఉన్నా. ఈ మధ్య బిజీ బిజీగా ఉంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో మీరు నా వీడియోలు చూడడం లేదా? అయినా నా వీడియో చూడడానికి కూడా అర్హత ఉండాలండి. నా రూమ్లో ఉన్న టెక్నాలజీ మీకేం తెలుసు? మీరు నా వీడియోలు చూడకపోవడమే నయం. ఎందుకంటే ఒకవేళ అర్థం కాకపోతే బాధపడతారు. ఇవేం పట్టించుకోబాకలే శాంతమ్మ, నా కోళ్ళు అట్టాగే మాట్లాడుద్ది. అమ్మా చాందిని, కాములి దగ్గరికి వెళ్ళి పిలు, బయటికి రమ్మని. శాంతమ్మ వచ్చిందని చెప్పి వచ్చుద్ది. చిచి, ఆ మట్టి గదికి నేనెందుకు వెళ్తాను? నేను వెళ్ళను, మీరే పిలుచుకోండి అత్తమ్మా, నాకు పనులున్నాయి, వెళ్ళి వీడియోలు చేసుకోవాలి.
ఇంతలో అక్కడికొచ్చిన కోమలి,
తీసుకోండి మజ్జిగ, ఎండని పడి వచ్చారు కదా, కొంచెం చల్లగా ఉంటుంది. చాలా హాయిగా ఉందమ్మా, ఇంత ఎండలో నీ చేత్తో మజ్జిగ నీళ్ళు తాగడం తృప్తిగా ఉందనుకో.
అది చూసిన చాందిని తన మనసులో, ఈ కోమలి చాలా తెలివైంది, అందరి దగ్గర మార్కులు కొట్టేస్తుంది, ఏదో ఒకటి చేసి శాంతమ్మను నా దారిలోకి తీసుకురావాలి అనుకుంటుంది.
ఇక్కడ వేడిగా ఉంది కదా, కొంచెంసేపు నా గదిలోకి రండి, కొంచెం చల్లగా ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, చాలా చల్లగా ఉంది నీకు. మట్టి వాసన మనసుకెంతో ఆహ్లాదకరంగా ఉందనుకో. శాంతమ్మ గారు, నా గదికి కూడా రండి, కోమలి గది కన్నా నా గది చాలా బాగుంటుంది.
అలా శాంతమ్మ చాందిని గదికి వెళ్లి చూస్తే అక్కడ చాందిని తన గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది.
చూసారా, ఈ వాచ్ ఫారెన్ నుంచి తెప్పించాం. ఈ రూమ్ని నిర్మించిన గ్లాస్ని కూడా ఫారెన్ నుండి తెప్పించాం. చాలా బాగున్నాయమ్మా. అయినా ఇక్కడున్న వస్తువులు మీరెప్పుడు చూసి ఉండరులే.
చాందిని అలా అనేసరికి శాంతమ్మ బాధగా వెళ్ళిపోతుంది.
అమ్మ చాందిని, పెద్దాలతో అట్టాగైనా మాట్లాడేది తప్పు కదూ.
మన గొప్ప గురించి మనం చెప్పుకుంటే తప్పే ఉంది అత్తయ్య గారు. మీకెప్పుడు ఆ కోమలిని అందరూ పొగడం కావాలంతే
అంటూ చాందిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఎండాకాలం వచ్చింది. ఎండలు విపరీతంగా కాస్తున్నాయి.
నా గదిలో చాలా వేడిగా ఉంది, ఉండలేకపోతున్నా. పొద్దుననగా మీకు చెప్పా కరెంటు బాగు చేయండి అని, ఇంకా ఎవరు రాలేదు? చెప్పానమ్మా కరెంట్ అబ్బాయికి, ఇంకా రాలేదు. కొంచెం నా గదికొచ్చి కూర్చో చాందిని, చల్లగా ఉంది. అంటే నీ ఉద్దేశం ఏంటి? మొత్తానికి నాకు నీ మట్టి గది గత అనుకున్నావు కదూ? అయ్యో, నేను అలా అనలేదు కదా చాందిని. ఎందుకు అట్లా ఆలోచిస్తావు చాందిని తప్పుగా? ఇవి ఒక్కసారి కరెంట్ వచ్చేలోపు కోమలి గదికి వెళ్ళొచ్చు కదా. సర్లే అత్తమ్మ, మీరు చెప్పారు కాబట్టి వెళ్తున్నా
అంటూ చాందిని కోమలి గదికి వెళ్లి నిద్రలోకి జారుకుంటుంది.
చూసావా కోమలి, ఎంత హాయిగా చాందిని నీ గదిలో పడుకుందో? నిజమే అత్తమ్మా.
కాసేపటికి చాందిని నిద్రలేస్తుంది.
ఏంటి నేను ఇలా పడుకుని పోయాను? అంతేగా చాందిని, ఇక్కడ నీకు మంచి నిద్ర పట్టింది. ఇలా మంచి నిద్ర పట్టి చాలా రోజులైంది అత్తమ్మ. ఎప్పుడు గాజు గదిలోనే మంచి నిద్ర పడుతుందని అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది. చిన్న గది, అది కూడా మట్టి గది, ఇందులో ఉన్న సుఖం ఎంత డబ్బు పెట్టినా దొరకదు. అంతే కదా చాందిని, పూర్వకాలం మన పూర్వీకులు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉండేవారు. కారణం ఉన్న దాంట్లోనే సుఖపడేవాళ్ళు. మట్టి అని చిన్నచూపు చూసాం మనం, కానీ ఆ మట్లోనే మనం పుట్టావమ్మా. అట్టాగే ఆ మట్లోనే కలిసిపోతాం. ఈ భూమి మీద మన శాస్త్రం కాదని మనకు తెలిసినా మన గర్వంగా విర్రవీగుతాం. అట్టాగే శాస్త్రంగా ఉండే మట్టి మన మీద కోపం చూపిస్తే మన పరిస్థితి ఏంటి? అందుకే ప్రతిదాన్ని మనం ఆస్వాదించాలి, గౌరవించాలి. ఇప్పుడు నాకు అర్థమైంది అత్తమ్మ, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను. అందరూ ఒకటే అని భావిస్తాను. నా గదిని కూడా కోమలెక్కి గదిలాగా మార్చుకుంటాను. చాలా సంతోషం చాందిని, నువ్వు మారిపోవడం సంతోషంగా ఉంది. మొన్న శాంతమ్మ గారు వచ్చారు, ఆవిడని చాలా అవమానపరిచాను. ఆవిడిని క్షమించమని అడగాలి. కాబట్టి ఆవిడ్ని మన ఇంటికి భోజనానికి రమ్మని చెప్పండి అత్తమ్మా. నా చేతులతో నేనే వండి పెడతాను. మంచి ఆలోచన చాందిని.
సూర్యకాంతం శాంతమ్మను తన ఇంటికి భోజనానికి రమ్మని పిలిచింది.